హాయ్ అండి, welcome to Anu's Home. ఈరోజు మనం చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి ఎంత ఈజీగా పట్టుకోవచ్చో చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా పట్టేయచ్చు అనమాట. ముందుగా ఒక కొలత తీసుకోవాలండి. దాంతో 8 గ్లాసులు నాకు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఒక గ్లాస్ కారం, ముప్పావు గ్లాసు ఆవు పిండి, అర గ్లాసు ఉప్పు, కొన్ని మెంతులు, అలాగే కొన్ని వెల్లుల్లి రబ్బలండి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు వేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు కారాలన్నీ బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఆవు పిండి గట్టను బాగా కలిపేసుకుని ముక్కల్లో కొంచెం వేరుశనగ నూనె వేసి బాగా కలిపేసుకోండి. లేకపోతే మీరు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. తర్వాత ఈ ముక్కలన్నిటిని ఈ కారంలో వేసేసుకోవాలండి. అంటే ఒరిజినల్ ఆవకాయకి అయితే ఇంకొంచెం ప్రాసెస్ కొంచెం వేరుగా ఉంటుంది. ఇది చిన్న ముక్కల ఆవకాయ పచ్చడే కాబట్టి ఈజీ ప్రాసెస్ అనమాట. కొంచెం నూనె యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుందాం. అంటే ముక్కల్లో ముందు కొంచెం నూనె వేయడం ఎందుకంటే ముక్క గట్టి పడుతుందండి, ముక్క మెత్తబడదు. మనకు పచ్చడి అయిపోయే వరకు ముక్క చక్కగా కరకరలాడుతూ ఉంటుందని చెప్పేసి ముందు నూనెలో వేస్తారనమాట. ఒరిజినల్ ఆవకాయలో కూడా అలాగే వేస్తారండి. ఇది ఇన్స్టెంట్గా కొన్ని రోజుల్లో, ఒక నెల 2 నెలలు అయినా మనకు నిల్వ ఉంటుంది, ఈజీగా తినేయచ్చు అనమాట. ఒకసారి బాగా కలిపేసేసి ఒక డబ్బాలో పెట్టేసి పైన కొంచెం ఆయిల్ వేసేసుకుంటే యమ్మీ యమ్మీ చిన్న ముక్కల ఆవకాయ రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా.